గురించి మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రతిష్టాత్మకంగా ఎక్కడ పోయినా కూడా రాష్ట్రంలో ఏ కార్యక్రమంలో ఉన్నా రైతు కార్యక్రమంలో ఆయిల్ ఫార్మింగ్ గురించి చెప్తారు. ఈ మధ్యకాలంలో మనం చూసినాం, మీరు అందరూ కూడా వచ్చారు. నాగర్గూడలో జరిగింది 2 నెలల క్రితం ఇదే ఫార్మింగ్. ఇక్కడ కొత్తగా ఉంది కానీ ఆంధ్రాలో ఈస్ట్ వెస్ట్లో చాలా ఉంది కదా సార్. ఎందుకంటే లక్షల్లో ఉంది. అది ఆంధ్రాలో ఉంది, Telangana లో ఇంట్రడ్యూస్ చేసి ఈ సాయిల్ ఏదంటే ఆయిల్ ఫార్మింగ్కు అనుకూలంగా ఉంది అనే ఉద్దేశంతో మన దగ్గర తెచ్చిండ్రు. అందులో రంగారెడ్డి జిల్లాలోనే ఎక్కువగా జరుగుతున్నది. దానికి అందరూ కూడా మన పొలాలు అనుకూలంగా ఉన్నాయి, నాణ్యంగా ఉన్నాయి, దానికి అనుగుణంగా పొలాలు ఉన్నాయనే ఉద్దేశంతో మన రంగారెడ్డి జిల్లాలో, అందులో షాబాద్ మండలంలో కూడా ఈ మధ్యనే మనం చూస్తున్నాం. మన రైతులు ఏదైతే మీకు ఇంట్రెస్ట్గా ఉంటే గవర్నమెంట్ తరఫున కానీ ఇక్కడున్న ఆఫీసర్లు కూడా మీకు సహాయం చేస్తారు. ముందుకు వచ్చి ఈ ఆయిల్ ఫార్మింగ్ చేయాలని, ఎందుకంటే శ్రీరామ్ రెడ్డి గారు ఇది తీసుకురావడం చాలా సంతోషం. ఎందుకంటే కొత్తగా ఇంట్రడ్యూస్ అవుతుంది, పెద్ద రైతులు తీసుకొచ్చినప్పుడే చిన్న సన్నకారు రైతులు కూడా దాని మీద ఇంట్రెస్ట్ చూపెడతారు. ఈరోజు పంటల కంటే ముఖ్యంగా కూడా ఈ ఆయిల్ ఫార్మింగ్ అనేది చాలా ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు ఏదైతే మనకు ఇన్కమ్ సోర్స్ రావాలంటే ఈ మిగతా ఏ అయితే పంటలు ఉన్నాయో 6 నెలలకు 1 ఇయర్కి వెళ్ళిపోతుంటాయి. ఇవి లైఫ్ లాంగ్గా ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. ఒక్కసారి మనం పండించగలిగితే 2-3 ఏండ్లు దాన్ని మేనేజ్ చేయగలిగితే తర్వాత రిటర్న్స్ చాలా బాగుంటాయని ఇప్పుడు చెప్తున్నారు. మన గవర్నమెంట్ కూడా దీనికి సహాయం చేస్తుంది. ఇంకా ముందు కూడా దీనికి ఏదైనా లోన్లు కానీ అట్లాంటివి కానీ ఏదంటే కూడా మన కలెక్టర్ గారు అందరికీ అందుబాటులో ఉంటాడు. ఏదైనా ఉన్నా కూడా మనం కలెక్టర్ గారితో కానీ మన ఎమ్మెల్యే గారితో సంప్రదించి మనకు న్యాయం జరిగే విధంగా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
కాలనీలు అన్నీ ఇవే కనబడుతూ ఉన్నాయి. మంచిదే అది. అభివృద్ధి అంటే తప్పకుండా అభివృద్ధికి మనం వాటితో పాటు ఉండాలి. దాంతోపాటుగా మనం ఒక్కసారి ముఖ్యంగా మనలాంటి డెవలపింగ్ కంట్రీని చూసిన కంట్రీకి వెన్నెముక వ్యవసాయం అంటే మనకు ఎప్పుడు పెద్దమంది చెప్తూ ఉంటారు, ఓ జాబ్ చేస్తుంటే నీకు జాబ్ అనేది ఆధారం, ఆ జాబ్ చేసుకుంటే ఇంక వేరే వేరే ఏదైనా పని చేయాలి. ఇక్కడ కూడా మనలాంటి దేశానికి వ్యవసాయం అనేది ఎప్పుడూ ఒక ఆధారం, ఒక బ్యాక్ బోన్, ఒక వెన్నెముక. సో అట్లాంటి వ్యవసాయాన్ని తప్పకుండా ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో ఆధునిక పద్ధతుల ద్వారా మనం రైతుకు ఎక్కువ లాభాలు చేకూర్చే విధంగా వ్యవసాయాన్ని మార్చుకోవడం మనందరి మీద, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళపైన, అదేవిధంగా సమాజాన్ని నడిపిస్తున్న నాయకులపైన ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, ఈ రోజులలో వ్యవసాయం అంటే ఒకప్పుడు చాలా రిస్క్ తీసుకొని ఒక కుటుంబం ఉంటే భార్య భర్తలు పిల్లలందరూ కూడా పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు పొలంలో పనిచేసి ఇంటికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే అంత కష్టపడడం మాకంత అలవాటు లేదు.
కానీ రోజు రోజుకు అవసరాలు పెరుగుతున్నాయి. అవసరాలు తగ్గట్టుగా మనం వ్యవసాయం నుంచి లాభాలు తీసుకోవాలి. అందులో భాగంగా ప్రభుత్వం ఈ యొక్క ఆయిల్ పామ్ అనే పంటను ప్రోత్సహిస్తూ ఈ ఆయిల్ పామ్ ద్వారా రైతుకు లాభాలు ఉన్నాయి, తక్కువ రిస్క్ ఉంది, అదేవిధంగా ఎక్కువ రాబడి రావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ముఖ్యంగా మనకు అంటే ముఖ్యంగా భారతదేశం లాంటి కంట్రీలో మనం సంపాదించినంత కూడా ఎక్కువ మన అవసరాల కోసం వేరే దేశాలకు ఖర్చు పెడుతున్నాం. అంటే ఇందాక హార్టికల్చర్ చెప్పినప్పుడు మీరు విన్నారు, మనం ఒక సంవత్సరానికి 19 లీటర్ల ఆయిల్ వాడితే మనం అందులో ప్రొడ్యూస్ చేసేది మూడు లీటర్లు మాత్రమే. మిగతా అంతా కూడా మనం కొనుక్కోవాలంటే మన సంపదను వాళ్ళకి ఇవ్వాలి. అట్లా కాకుండా ఉండాలి అంటే మనకు అవసరమైన దాన్ని మనమే సంపాదించుకోవాలి. అందుకు ఈ ఆయిల్ పామ్ సెక్టర్ అనేది చాలా ముఖ్యమైనదని ప్రభుత్వం గుర్తించడం, దాన్ని ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. ఇందాక మీరంతా కూడా విన్నారు. దీనికి అంటే చాలా వరకు ఎక్కడైతే వాటర్ ఉందో అక్కడ కేవలం వరి పెడుతూ, అంటే వరి చాలా ఈజీ అయిపోయింది.
నేను నేను కలెక్టర్ గారి ప్రోగ్రాంలో ఉన్నా మేడం. మీరు మళ్ళీ మళ్ళీ, నేను కలెక్టర్ గారి ప్రోగ్రాంలో ఉన్నా, మీరు మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తారు అట్లా?
నేను నిజామాబాద్లో చేశాను, నల్గొండలో చేశాను. ఎట్లా అంటే ఎక్కడ పోయినా వరి కనబడుతుంది, ఎందుకంటే అక్కడ వాటర్ బాగుంది. దట్టు వరి అనేది చాలా ఈజీ, మొత్తం మెషిన్తో చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా అంటే వరి ఏ విధంగా అయితే ఈజీనో ఈ పంట కూడా అంతకంటే ఈజీ. దాంతోపాటుగా వరి పండిస్తే మనకు మహా అంటే ఒక 15 నుంచి మంచి పండితే ఒక 25 నుంచి 30 వేలు వస్తుందేమో. కానీ ఇక్కడ సంవత్సరానికి సుమారుగా 1.5 లక్షలు వచ్చే అవకాశం ఉంది. ఖర్చులు పోయిన తర్వాత సుమారుగా 1.5 లక్షలు మిగిలే అవకాశం ఉంది. దాంతోపాటుగా వరి కంటే కూడా ఇది ఇంకా సులువుగా పండించడానికి ఆస్కారం ఉంటుంది. నీళ్లు పెట్టాల్సిన అవసరం లేదు అంతగా. అంటే ఇది వర్ష తర్వాత ఏవో జంతువులు పాడు చేసనే భయం ఉండదు. ఇట్లాంటి వాటి వల్ల అంటే మనకు ఆయిల్ పామ్ వల్ల మనకు ఎలాంటి రిస్క్ లేదు, అట్ the same time ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో మనలాంటి జిల్లాలో అంటే కొద్దిగా తక్కువ వాటర్ ఉన్న జిల్లాలో ఈ యొక్క పంటను మనం ప్రోత్సహించినట్లయితే తప్పక రైతులకు మేలు జరిగే అవకాశం ఉంటుంది.
మీటింగ్లో ఉన్నాను నేను, కలెక్టర్ గారి మీటింగ్లో ఉన్నాను, మీటింగ్లో ఉన్నాను.
సో దయచేసి అంటే రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే మనకు అవకాశం ఉన్న చోట మనకు తెలిసిన వాళ్లకు ఈ యొక్క పంటను ప్రోత్సహిద్దాం. ఇందులో కూడా ఒక కంపెనీ అంటే ఈ ఆయిల్ ఫామ్ అంతా కూడా వీటి వల్ల వచ్చే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం ఒక ప్రోడక్ట్ తీయచ్చు. అట్లాంటి కంపెనీ మన దగ్గరే ఉంటే మనకు రైతులకు కూడా ఒక నమ్మకం కలిగే అవకాశం ఉంటుంది.
దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంటే ఒక జిల్లాలో 10,000 ఎకరాలు దాటితే అక్కడ కంపెనీ వయబుల్ ఉంటుంది, అక్కడే కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి అక్కడే రన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మన జిల్లాకు ప్రభుత్వం ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. అందుకని ఈ సంవత్సరం 3,000 ఎకరాలు రీచ్ కావాలి, టార్గెట్ రీచ్ కావాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తా ఉన్నాం. అందులో ఇప్పటికే 2,000 ఎకరాలు ఈ రోజుతో పూర్తి చేస్తూ ఉన్నాం. సో ఇంకా ఈ సీజన్లోనే 1,000 ఎకర్స్ పూర్తి చేసేటట్టుగా ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సో నెక్స్ట్ వచ్చే 2 సంవత్సరాలు తప్పకుండా 10,000 ఎకరాలు మన జిల్లాలో పూర్తిగా ఈ యొక్క ఆయిల్ ఫామ్ కన్వర్ట్ కావాలని, మన దగ్గరే ఒక ఆయిల్ కంపెనీని పెట్టే విధంగా ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి మీ అందరి సహకారం కావాలి. సో మీకు తెలిసిన రైతులకు ఎక్కడైతే కొద్దిగా పెద్ద ప్లాట్స్ ఉన్నాయో ముఖ్యంగా అట్లాంటి వాళ్ళకు ఈ యొక్క పంట గురించి చెప్పండి, ప్రోత్సహించండి. తప్పక ఎక్కడ కావాలన్నా కూడా అధికారులు మీకు సహకరిస్తారు. దీంట్లో మీరు చూసారు, ప్రతి దాంట్లో కూడా మొక్క దగ్గర నుంచి పండిన పంటను అమ్మేంత వరకు కూడా ప్రభుత్వం సహకరిస్తుంది. మొక్కకు జస్ట్ కేవలం సెక్యూరిటీ కోసం ఒక 20 రూపీస్ తీసుకుంటున్నాం. దాని తర్వాత ప్లాంటేషన్లో పిట్స్ అవ్వడానికి ఎన్ఆర్ఈఎస్ ద్వారా సహాయం అందిస్తున్నాం. దాని తర్వాత మనకు ఫస్ట్ 4 ఇయర్స్ పంట చేతికి రాదు కాబట్టి 4 ఇయర్స్ కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం 4,200 రూపాయలు. అలా డ్రిప్ కావాల్సిన దానికి కూడా సుమారుగా 80% సన్న చిన్నకారు రైతులు, ఎస్సీ ఎస్టీ అయితే 100% ఫ్రీగా డ్రిప్ ఇస్తున్నాం. అంటే ప్రభుత్వం విధంగా ఆదుకుంటుంది కాబట్టి సో రైతుకు కూడా పెద్ద బర్డెన్ ఉండదు. సో దీంట్లో ఎంకరేజ్ చేయండి. మీరు ఎక్కడ అవకాశం ఉన్నా కూడా మీరు మీ ఏఈఓను కాంటాక్ట్ చేయొచ్చు. ఏఈఓలకు అందరికీ కూడా ఇప్పటికే వాళ్ళకందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉన్నాం. సో ఏఈఓ ద్వారా కావచ్చు, మీ అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా కావచ్చు, మీ హార్టికల్చర్ ఆఫీసర్ ద్వారా కావచ్చు, మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే తప్పక మీకు కూడా ఈ యొక్క పంట సాగుపై అవగాహన, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే సహాయాన్ని అందించే విధంగా ముందుకు సాగుతామని తెలియజేసుకుంటూ ఒక మంచి ప్లాట్లో పెద్ద ప్లాంటేషన్ తీసుకున్నందుకు శ్రీరామ్ రెడ్డి గారిని, అదేవిధంగా ఈ యొక్క ప్లాట్ రైతులందరూ ఈ షాబాద్ ఏరియాలో ఈ ప్లాట్ ఒక మంచి మోడల్ కావాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you అనండాలి.
కూరగాయలు అమ్మనికి పోతే మరి ధర రాకపోవడం, మామిడితో పోవడం, మరి వానకు సగం మురిగిపోవడం, జామతో వేసిన మరి ఏదో విధంగా అంతరాయం జరుగుతున్నప్పుడు 3-4 సంవత్సరాలకు పంట చేయికి వచ్చినప్పటికి కూడా 3-4 సంవత్సరాలు అంతర్గతంగా వేరే పంటలు వేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు అన్ని గ్రామాల్లో కూడా ఆయిల్ ఫామ్ను ఇంకా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. మరి ముఖ్యంగా మాకు దగ్గరలోనే కంపెనీ కూడా రావాలని కోరుకుంటున్నాం. మరి రామకృష్ణ గారిని ఈ ప్రాంతంలోనే ఒక కంపెనీ పెట్టాలని కోరుతున్నాం. ఎందుకంటే మొన్న నాగర్గుండలో కూడా వేయడం జరిగింది. మరి చాలామంది రైతులు కూడా ఆసక్తితో ఉన్నారు. కానీ శ్రీరామరెడ్డి అసలు పెద్ద పెద్ద రైతులు మరి 25 ఎకరాలు 30 ఎకరాలు వేస్తున్న రైతులను చూసి కూడా చిన్న రైతులు కూడా వేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు కంపెనీ ఈ ప్రాంతంలోనే మా కాన్స్టిట్యున్సీలో పెట్టేటట్టు చేస్తే దానికి ప్రభుత్వ భూమి కూడా మేము ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ అనేది కాదు, ఎక్కడ దొరికితే అక్కడ మేము గవర్నమెంట్ ల్యాండ్ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు తప్పకుండా ఈ ప్రాంతం లోపల ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ తీసుకురావాలని కోరుతూ, మరి ఎక్కువ మంది రైతులు కూడా ఎక్కువ ఈ పంట మీద ఆసక్తి చూపించి మరి అందరూ కూడా ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాం.